Good morning, welcome back to M M Z RUCHULU ఛానల్కి. బాగున్నారు అందరూ? బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకు ఎగ్జామ్స్ ఉండేనండి, అందుకే కొంచెం లేట్గా అయినాయి. ఇగో వేడి వేడి బ్రింజాల్ కర్రీ మీద ఫ్రై మీద ఇంత నెయ్యి వేసుకొని తింటే ఉంటుంది. మా నాన్నమ్మ తినిపిస్తుండే. ఇగో ఇట్లా ముద్దలు ముద్దలు పెట్టి ఊరిలో వస్తున్నాయి కదా, చూద్దాం. మస్తు సింపుల్గా ఎవరైనా చేసుకోవచ్చు. ఇక మంచిగా ఉల్లిపాయలు ఇట్లా మంచిగా గోలించుకోవాలి. ఆయిల్ సరిపడంత వేసుకొని హల్దీ వేయాలి. ఇక పచ్చిమిరపకాయలు, వెల్లుల్లి రెబ్బలు అండ్ కొత్తిమీర ఇక గిట్ల దంచాలి. దంచితేనే కచ్చా పచ్చాగా దీని టేస్టే సూపర్ అబ్బా, సూపర్ ఉంటాయి టేస్ట్. అసలు వంకాయ అంటేనే అందరికి ఇష్టం ఉంటుంది. కొంచెం ఫ్రై లాగా మా నానమ్మ గిట్ల చేసి తినిపిస్తుండే. గిట్లా మోసం ఎట్లా గీ వెదర్ అంతా గిట్లా అయినప్పుడు, చల్లగా ఉన్నప్పుడు వేడి వేడి అన్నంలా గిట్ల వంకాయ కూర వేసి ఇంత గీ వేసి తినిపిస్తే మరి ఉండాలి, మరి అమృతం అమృతం గుర్తుకు రావాలి. ఇక అంతే, మంచిగా ఇట్లా ఫ్రై చేసుకొని ఆనియన్స్ ఇదిగోండి మీకు నచ్చినట్టుగా కట్ చేసుకోండి వంకాయలని. నేను ఇక ఇట్లా కట్ చేసుకున్నా. మంచిగా లేతగా ఉన్నాయి, మా చెట్టియే వెళ్ళినాయి. ఉప్పు నీళ్ళలో ఇట్లా కడగాలి, లేకపోతే నల్లగైతే పీసులు. ఇక ఇట్లా వేసుకోవాలి. చూసిరా, అందరికి వస్తుంది కానీ ఇట్లా చేసి చూడాలి కొంచెం టేస్ట్గా మస్తు ఉంటుంది. ఇక ఘీ వేసుకొని మీరు ఎప్పుడైనా ట్రై చేసిరా? కామెంట్ బాక్స్లో కామెంట్ చేసిరా. అయ్యో ఒకటి కొయ్యకనే పోతుంది, ఇక చూడుర్రి, మళ్ళీ కొద్దాం తీ. ఓకే, ఇట్లా మంచిగా ఫ్రై చేసుకోవాలి. జర్ర సేపట్లో అవుతుంది వంకాయ కూర, సూపర్ ఉంటుంది. మరి ఎంత సే ఎంత కొంచెం సాల్ట్ వేసుకున్నా, పచ్చిమిరపకాయలు ఆల్రెడీ వేసినా కదా, మీకు సరిపడంత వేసుకోండి ఉప్పు కారం. నేను కొంచెం తక్కువనే వేసిన కారం. ఓకే, ఇప్పుడు పిల్లలు తింటారు, చిన్నపిల్లలు. ఇంకేంది, ఇక కొత్తిమీర వేసుకొని ఒక టమాటో మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు. కొంచెం గ్రేవీలాగా ఉంటుంది, ఫ్రై చేస్తున్నాం కాబట్టి కొంచెం గ్రేవీలాగా ఉంటుందని. ఇక తర్వాత ఒక్క హాఫ్ టీ గ్లాస్ అంతా వాటర్ పోయాలండి, ఎందుకంటే కొంచెం పచ్చివాసన పోతుంది వంకాయది ఎంత ఫ్రై చేసినా. ఇక చూసిరుగా, ఇక మొత్తము ఆ నీళ్ళు మొత్తం డ్రై అయ్యే వరకు, ఆ ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఇదిగోండి ఇట్లా మంచిగా ఫ్రై చేసుకొని కొత్తిమీర వేసుకొని ఇక గార్నిష్ చేసుకోవాలి. ఇక ఏమన్నా ఉంటుంది అనుకుంటారా, మస్తు టేస్ట్ ఉంటుంది. చూడుర్రి ఇక ఎంత బాగుంటుంది. ఉప్పు కారం చూసుకొని వేసుకోర్రి. చపాతీలకు అయితే అద్రిపోతుంది. కానీ ఇగో మా అన్నం కూడా మెత్తగానే అయింది ఇవాళ. ఇక వేడి వేడి అన్నంలో ఇక వంకాయ గిట్ల వేసుకొని వత్తనే వత్తనే ఊరిలో వత్తన్నాయి, నోట్లో నీళ్ళు వస్తున్నాయి కదా, వస్తాయి అవి వచ్చేటాయి వంకాయ అంటే నీకు చూసిరిగా. నేను జర కొంచెమే వేసిన, మీకు కావాలంటే బాగా వేసుకోర్రి, ఓకేనా. ఇక కొంచెం వేసిన, ఇక వేసి ఇక ఇట్లా మెల్లగా చిన్నగా కలిపితే ఇక నాతోటి కాదు, వామ్మో. ఇక గిట్లనే తినాలి, సూపర్ ఉంటుంది. ఘీ వేసుకొని తినుర్రి, ఎంత బాగుంటుందో ఒక్కసారి చూడుర్రి రుచి. ఇక నచ్చితే లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి, షేర్ చేయాలి ప్లీజ్, ఓకేనా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఓకే. మీరు కూడా ఇట్లా వంకాయ ఫ్రైలో ఘీ వేసుకొని తిన్నారా లేదా కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి రాయండి. Thank you.